అంటే 2 ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయింది. ఈ సినిమాకి రావాల్సిన అన్ని వచ్చాయి. మేబీ ఒక రౌండ్ ఆఫ్ కింద లార్డ్ శ్రీకృష్ణ నేను ఒక హైలో ఎండ్ చేయాలని చెప్పి నేషనల్ అవార్డుతో మాకు ఈ హై ఎండ్ చేశారు. అక్కడి నుంచి వస్తే నిఖిల్, నేను ఈ సినిమా అనుకున్నప్పుడు, నా దగ్గర ఈ కథ ఉన్నప్పుడు నిఖిల్ విశ్వ గారి దగ్గరికి తీసుకెళ్ళాడు. విశ్వ గారు is so happy. ఇది ఒక ఇండియానా జోన్స్ రేంజ్ లో తర్వాత తర్వాత సీక్వెల్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ నువ్వేదైతే చెప్పావు, అంటే అది డైరెక్టర్, అది రైటర్, నేను ఏదైతే కథ చెప్పానో అందులో విశ్వ గారు చాలా ఎగ్జైట్ అయిపోయారు. అండ్ అప్పటికే అభిషేక్ గారిది, విశ్వ గారిది కొలాబరేషన్ జరుగుతుంది. సో టుగెదర్ వాళ్ళిద్దరూ కలిసి ఒక అద్భుతాన్ని చేశారండి. ఈ సినిమా జరిగినప్పుడు ఏ స్పేస్ లో కూడా క్రియేటివ్ నాన్సెన్స్ కానీ, ఏ స్పేస్ లో కూడా కంటెంట్ పరంగా డౌట్ కానీ, ఎక్కడా కూడా ఏమి లేకుండా మొత్తం మా మీద వదిలేసి చేశారు. Thanks to విశ్వ గారు అండ్ అభిషేక్ గారు వన్స్ అగైన్. అనుకోకుండా ఎస్, అంటే ఎప్పుడో చాలాసార్లు కాన్వర్జేషన్ వచ్చినప్పుడు ఒక్కొక్క మా చాలా అడ్వెంచర్స్ చేయాలి. Each and every Karthikeya franchise will have an Karthikeya franchise లో ప్రతి ఒక్క 3, 4 అలా ప్రతి ఒక్క కొత్త అడ్వెంచర్ తో రావాలి, ఇండియానా జోన్స్ లాగా, స్టార్ వార్స్ లాగా రావాలి అనేది నేను ఎప్పుడో ఈ ఐడియా నేను నిఖిల్ చెప్పాను. ఖచ్చితంగా Karthikeya 3 ఉంటుందండి.
Karthikeya 3.
ప్రస్తుతానికి రైటింగ్ స్టేజ్ లో ఉంది. చాలా ఎగ్జైటింగ్ గా వస్తుంది. నాకు టూ మూవీస్ ఉన్నాయి. తండేలు ఉంది, ఆ తర్వాత ఇంకొక మూవీ ఉంది. సో వన్ ఇయర్ తర్వాత ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. భయంగా ఉంది.
Okay.
అంటే రైట్ now అంటే బాధ్యత ఖచ్చితంగా పెంచుద్ది. So it's not easy. ఇక్కడ వరకు రావడం అనేది చాలా అంత ఈజీ ఏం కాదండి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇది సస్టైన్ చేయడం అనేది ఇంకా టఫ్ అని అర్థమవుతుంది.
Okay, so NationalAward వచ్చింది ఇప్పుడు, ఆ మూవీ ఇప్పుడు.
ఏ కన్ఫ్యూజన్ లేదండి. తండేల్ అనేది వాసు గారిది, అరవింద్ గారి ప్రోడక్ట్. సో నా రైటింగ్ కానీ నా మేకింగ్ కానీ they have full confidence. అది రిలీజ్ అయిన తర్వాత ఇంతకు మించి ఇంకా ఎగ్జైటింగ్ ఉంటుందండి మాకు రిలీజ్ అయిన తర్వాత.
ఓకే.
అంత కాన్ఫిడెన్స్ ఆ సినిమా మీద. ఏ సినిమా కండి?
Karthikeya 2 ఈ నేషనల్ అవార్డుకి సంబంధించి కదా.
ఇయ్యా అండి, ఆ అవార్డు వచ్చింది. స్ట్రైట్ అవే ఇక్కడికి వచ్చాను. చాలా చాలా కాల్స్ ఉన్నాయి. Have to receive them. Karthikeya 2ని ఇంత గొప్పగా రిసీవ్ చేసినందుకు మొత్తం మల్టీ లాంగ్వేజ్ లో ఇంతమంది అభిమానులకు thank you. ఆ అభిమానులు ఇంతగా రికగ్నైజ్ చేశారు కనుక NationalAward జ్యూరీ మెంబర్స్ కూడా రికగ్నైజ్ చేశారు. చాలా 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 ఇది అక్నాలెడ్జ్ చేసినందుకు NationalAward జ్యూరీ మెంబర్స్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.